ఏంటి విశేషం ప్రభు?
ఈరోజు మనం కేలాపూర్ జగదాంబిక అమ్మవారి దర్శనార్థం కోసం వస్తున్న యాత్రికులందరికీ కూడా మన ఇస్కాన్ టెంపుల్ ద్వారా అన్నప్రసాద వితరణ చేస్తున్నాం. చక్కగా వాళ్ళందరికీ భగవత్ మహాప్రసాదం, చక్కటి నీళ్ల వసతి కల్పించాలి అని ఒక ప్రయత్నం. ఎన్నో వేల మంది నడుచుకుంటూ కేలాపూర్లోని జగదాంబిక అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. వాళ్ళందరి యొక్క సేవ నిమిత్తం ఈ భగవత్ ప్రసాదాన్ని మా పిల్లలందరూ కలిసి తయారు చేస్తున్నారు. ఇప్పుడు వెళ్ళి అక్కడ వాళ్ళందరికీ వితరణ చేసి వస్తాం. మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. హరే కృష్ణ.
హరి ఓం.
రామ హరే.
स्वाहा स्वाहा स्वाहा।